Hello friends, welcome to Tridevi cooking channel. ఈరోజు మన Special recipe సాధారణ పదార్థాలతో simple and tasty brain curry తయారీ. ప్రతి ఒక్కరికి నచ్చే అంత రుచిగా ఉంటుందండి. ప్యాన్లో రెండు గరిటెల నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలను కొంచెం సేపు బాగా వేగేలాగా వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిసేపు వేగాక రెండు పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర ఆకులు, పుదీనా ఆకులు వేసుకోండి. కొత్తిమీర పుదీనా ఆకులు వేగాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ వేయించుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయాక రెండు మీడియం సైజ్ టమాటీలను చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసి వేసుకోండి. టమాటీ ముక్కలు కూడా కొద్దిగా వేగే వరకు వేయించుకోండి. టమాటీ ముక్కలు కొద్దిసేపు వేగాక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. వేసుకున్న మసాలాలన్నీ బాగా వేగేలాగా కలుపుకోండి. పది నిమిషాల పాటు వేగనిచ్చి బ్రెయిన్ ముక్కలను వేసుకోండి. ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు బ్రెయిన్ ముక్కలను కదపకుండా వేగనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత బ్రెయిన్ ముక్కలను నెమ్మదిగా ఇంకొక వైపుకు తిప్పుకోండి. రెండు వైపులా బ్రెయిన్ ముక్కలు బాగా వేగేలాగా వేయించుకోండి. పదిహేను నిమిషాల పాటు బ్రెయిన్ ముక్కలకు అన్ని మసాలాలు బాగా పట్టేలాగా వేయించుకోండి. పదిహేను నిమిషాల తర్వాత బ్రెయిన్ ముక్కలు ఉడికే అంత నీళ్ళను వేసుకొని బ్రెయిన్ ముక్కలను ఒకసారి బాగా కలుపుకోండి. బ్రెయిన్ ముక్కలు పూర్తిగా ఉడికే వరకు ఒక మూత పెట్టుకుని ఉడికించుకోండి.
పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సూపర్ జ్యూసీగా, సాఫ్ట్గా, చాలా చాలా టేస్టీగా ఉండే Braincurry తయారైపోతుంది. ఈ బ్రెయిన్ కర్రీలోకి the best combination అంటే పూరి. పూరీ చేయడానికి ముందుగా గోధుమ పిండిని తీసుకోండి. అందులో రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ సాఫ్ట్గా పూరీ పిండిలాగా కలుపుకోండి. కలుపుకున్న పూరీ పిండిని అరగంట తర్వాత చిన్న చిన్న పూరీలాగా ఒత్తుకొని ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని పూరీలను ఫ్రై చేసుకోండి. పూరీలు బాగా పొంగాలంటే నూనె చాలా వేడిగా ఉండాలి. ఫ్లేమ్ కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని పూరీలను ఫ్రై చేసుకోండి. పూరీలన్నిటినీ ఫ్రై చేసుకున్నాక వేడివేడి పూరీలతో ఈ బ్రెయిన్ కర్రీని సర్వ్ చేయండి. తిన్న వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకోక తప్పదు. ఈ Braincurry పిల్లలు, పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. తప్పకుండా ఈ recipe ని ట్రై చేయండి. మీకు ఈ recipe కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Tridevicooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.